నిన్న కాకినాడలో జరిగిన బహిరంగ సభలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రసంగిస్తూ చంద్రబాబు నాయుడు గారు స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో అవినీతికి పాల్పడ్డారు అని, ఆ కేసు సిబిఐ సారీ ఆ కేసు ఈడీ సిఐడి కూడా విచారణ చేస్తూ ఉన్నాయి. అందులో ఈడీ కొందరిని అరెస్ట్ చేసింది, మామూలుగా సిఐడి చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు కదా. ఈ మొత్తం ఎపిసోడ్ను ఉదాహరించుకుంటూ చంద్రబాబు నాయుడు గారు ఏమంటారు అవినీతి చేసి కోర్టు ముందు సాక్ష్యాలు ఉంచితే వాళ్ళు ఆ సాక్ష్యాలతో ఏకీభవించి రిమాండ్కు పంపిస్తే, అలా జైల్లో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉంటే వెళ్ళి pawankalyan వెళ్ళి జైల్లో ఆయనను పరామర్శించి బయట పొత్తు పెట్టుకున్నాడు అని చెప్పి వ్యాఖ్యలు చేశారు. ఆయన చంద్రబాబు రిమాండ్ కేసులు కోర్టు అలో చేయడం ఈ ఎపిసోడ్ మొత్తం ఇది మాట్లాడారు. దీనికి ఈరోజు తెలుగుదేశం పార్టీ పత్రికలన్నీ బ్యానర్ హెడ్డింగ్లుగా, ఇంకా వాళ్ళ న్యాయవాదులు ఉంటారు కదా, ఇంకా టీవీ ఛానల్ వేదిక మీద నుండి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒకటే వరుస పెట్టి ఆయన సుప్రీంకోర్టు ధిక్కరణకు పాల్పడ్డారు, మేము సుప్రీంకోర్టు దృష్టికి దీన్ని తీసుకెళ్తాము అని చెప్పి అంటూ ఉన్నారు. మరి ఏమన్నా సుప్రీంకోర్టు ధిక్కరణకు పాల్పడ్డారని చెప్పి పిటిషన్ వేస్తారేమో తెలియదు, కానీ మరి సుప్రీంకోర్టు దృష్టికి తీసుకెళ్లడం అంటే అంటే అంతేగా, సుప్రీంకోర్టు ధిక్కరణకు పాల్పడ్డారు, నాకు హైకోర్టు అయినా సుప్రీంకోర్టు అయినా లెక్క లేదని చెప్పి జగన్ ప్రవర్తన ఉంది. చంద్రబాబు మీద ఉన్న కేసుల ఎపిసోడ్లో ఇరు పార్టీలు సంయమనం పాటించాలి అని చెప్పి చెబుతూ ఉంటే అయినా కూడా వాటిని లెక్క చేయకుండా జగన్ చంద్రబాబు కేసుల గురించి మాట్లాడేది సుప్రీంకోర్టునే ఉల్లంఘిస్తున్నాడు, ధిక్కరిస్తున్నాడు అని చెప్పి ఓ ఈరోజైతే ఇంకా ఇంకా చంద్రబాబు నాయుడు గారు రాజగురు పత్రిక అయితే ఇంకా బ్యానర్ హెడ్డింగ్. అసలు నిజంగానే ఆశ్చర్యం అనిపిస్తుంది. ఒకసారి రీకాల్ చేసుకుంటే రెండు వేల పదకొండు పన్నెండు పీరియడ్ వీళ్ళు రాసిన రాతలు, అరే నిన్న మొన్నటి వరకు ఆయన చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయిన దగ్గర నుంచి వీళ్ళే ఇంకా కోర్టులు, వీళ్ళే ఇంకా జడ్జిలు, వీళ్ళే తీర్పులు ఇచ్చేయడం, అసలు వీళ్ళ ఈ స్థాయి అతి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అవినీతి అక్రమాలు చేశారనే క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక కమెంట్ చేస్తే ఏకంగా సుప్రీంకోర్టు ఉల్లంఘనలకే పాల్పడ్డారు, సుప్రీంకోర్టు ధిక్కరణ అని చెప్పి వెళ్ళి పిటిషన్లు వేస్తాము అని చెప్పి, అసలు నిజంగానే చట్టం న్యాయం లేకుంటే ఇంకేమైనా కనుక భావ ప్రకటన, భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ ఇవన్నీ మనకు తప్ప రాష్ట్రంలో ఎవ్వరికీ ఉండకూడదు అని వీళ్ళ ఆలోచన ధోరణి. అరణి పాసుగుల చంద్రబాబు నాయుడు గారు రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి బయటకు వచ్చి మీడియాతో ఆయన ఏ విషయం మాట్లాడకూడదు అని చెప్పి మొదట కోర్టు తీర్పిస్తే జైలు గేటు దాటగానే అక్కడే మాట్లాడేసిండు. మరి ఇది ధిక్కరణ కిందకు వస్తుంది కదా అని చెబితే, ఏ ధిక్కరణ ఎందుకు వస్తుంది, భావ ప్రకటన స్వేచ్ఛ ఎందుకు మాట్లాడదు, మాట్లాడదని ఎవరు చెబుతారు, కోర్టులు నోర్లు మూసేస్తాయా ఇంత అన్నారు.
ఆఫ్ కోర్స్ తర్వాత మీడియాతో మాట్లాడచ్చు అని చెప్పి హైకోర్టు నుంచి ఆర్డర్స్ తెచ్చుకున్నారు, అది వేరే విషయం. ఫస్ట్ ఏసీబీ కోర్టే తీర్పిచ్చిందిగా, దాన్ని ఉల్లంఘించుకుంటూ గేటు బయటే మాట్లాడేశారుగా. వీళ్ళది ఒకటే తత్వం, మేము మేము తిడితే పడాలి, కొడితే పడాలి, మేము పొగిడితే పొగడతాను ఫీల్ అవ్వాలి. ఇంతకు మించి వేరే ఎవ్వరికి ఏ స్వేచ్ఛ ఉండదన్నది వీళ్ళ నినాదం. ఇప్పుడే ముందులేండి, ఎప్పటి నుంచో వీళ్ళ ఆలోచన ధోరణి ఇదే కదా పాపం.